ఈ రోజు స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయం దగ్గర ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కరపత్రాలను తెలుగుదేశం పార్టీ నాయకులు దగ్ధం చేశారు. ప్రజల ఆస్తులను దోచుకోవడానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చారని నినాదాలు చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో MLC కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ ప్రభుత్వ ఆస్తులను వైకాపా ప్రభుత్వం దోచేసిందని, ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెట్టి ప్రభుత్వాన్ని నడిపారని అన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్టులో కేవలం వీఆర్ఓకు మాత్రమే అధికారం ఉంటుందని, 1B adangal registration పత్రాలను తీసేసి ల్యాండ్ టైటిలింగ్ యాక్టులో కేవలం జిరాక్స్ పేపర్లను తీసుకొస్తున్నారని వాపోయారు. భూ సమస్యలపై సివిల్ కోర్టుకు వెళ్లనివ్వకుండా కుట్రపూరితంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్టును తీసుకొచ్చారని, ల్యాండ్ టైటిలింగ్ యాక్టుకు తెలుగుదేశం పార్టీ పూర్తిగా వ్యతిరేకమని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేస్తామని అన్నారు. రాష్ట్ర భవిష్యత్తు కోసం ప్రజలందరూ తమ ఓటును సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని కోరారు. ఈ సమావేశంలో కుప్పం తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిఎస్ మునిరత్నం మరియు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
జరుగుతున్న ఒక అరాచకమైన చట్టం గురించి మేము ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. 2019లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో ప్రభుత్వ ఆస్తుల్ని ఏ విధంగా కాజేశారు మనం అందరం చూసాం. ఫస్ట్ తాకట్టు పెట్టారు బ్యాంకులకు కానీ వివిధ ఫైనాన్స్ సంస్థలకి అన్నిటికీ తాకట్టు పెట్టి అప్పులు తీసుకొచ్చి ప్రభుత్వాన్ని నడిపినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. తర్వాత ప్రభుత్వ ఆస్తుల్ని అమ్మేయటం స్టార్ట్ చేశారు. అది కూడా అయిపోయి ఇప్పుడు ప్రజల ఆస్తుల మీద ప్రజలందరూ కూడా గమనించాలి, గమనిస్తున్నారు ఆల్రెడీ. మీడియా మిత్రులందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పనేసి ఒక కొత్త యాక్ట్ని తీసుకొచ్చి కంప్లీట్ గా రెవెన్యూ శాఖనే లేకుండా చేసి ఒక ప్రభుత్వానికి సంబంధించిన జోబు సంస్థలాగా ఒక కొత్త వ్యవస్థను తీసుకొచ్చి ప్రజల ఆస్తుల్ని ఏ విధంగా దోచుకోవాలి, ఏ విధంగా ప్రభుత్వ ప్రజల్ని ఏ విధంగా దోచుకోవాలనే అంశం మీద మనందరికీ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఉదాహరణ కింద ఉంది. ఒక టిఆర్ఓ అని చెప్పేసి ఒక కొత్త అధికారిని నియమించి వాళ్ళు ఏది చెప్తే అదే చట్టం లాగా టిఆర్ఓ గనక ఇది నీ పొలం కాదు, ఇది నీ భూమి కాదు అని చెప్పనేసి రాసేస్తే ఇంకా అది ఆ వ్యక్తికి సంబంధించిన భూమి కాకుండా పోయేటటువంటి పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు రెవెన్యూ రిలేటెడ్ గా ఏం చేస్తున్నారో మీరు చూశారు. మన తాతలు తండ్రులు ఇచ్చిన ఆస్తులు, దానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్, పాస్ బుక్స్ మీద ఆయన బొమ్మ వేసుకున్నాడు ఫస్ట్. తర్వాత మీ బిడ్డని మీ బిడ్డని అని చెప్తా ఉన్నాడు. నేను ఎట్లాగో మీ బిడ్డనే కదా అని చెప్పేసి ఈ చట్టం తీసుకొచ్చి అన్ని భూములు లాక్కునేటటువంటి పరిస్థితి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా తీసుకురావటం జరిగింది. సార్ మనకు సర్వే చేసి అన్ని ప్రాపర్ గా అన్నిటికీ మనకి ఆంధ్రప్రదేశ్ లో రెవెన్యూ సంబంధించి ఏదైనా సరే ఆర్ఎస్ఆర్ నే ఫాలో అవుతూ ఉన్నారు అందరూ. సో ఇప్పుడు ఆ రికార్డులన్నీ కూడా తీసేసి రమారమి 32 పైచిలుకు రికార్డులు ఏదైతే ఉన్నాయో 1B అడంగులు ఇవన్నీ కూడా తీసేసి ఆఖరికి ఒక రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ కూడా లేకుండా ఒక ఆన్లైన్ లో ఒక కలర్ జెరాక్స్ లాంటిది జెరాక్స్ మాత్రమే మన భూమి అని చెప్పి చెప్పుకునే విధంగా ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. 10 నోటీస్ ఇచ్చి 15 రోజుల్లో ఇది నా భూమి అని చెప్పనేసి డాక్యుమెంట్ సబ్మిట్ చేయకపోతే వాటిని పెండింగ్ లిస్ట్, డిస్ప్యూట్లు పెండింగ్ లిస్ట్ లో పెట్టడం. ఎవరైనా సమస్యలుంటే జనరల్ గా మనం కోర్టుకు వెళ్తాం, స్థానికంగా ఉండే సివిల్ కోర్టుకు వెళ్తాం. అలా కాకుండా కోర్టుకు కూడా వెళ్ళే విధంగా లేకుండా, అంటే వెళ్తే హైకోర్టుకు వెళ్ళాలి, లోకల్ కోర్టు సివిల్ కోర్టు కానీ డిస్ట్రిక్ట్ కోర్టు కానీ ఇది ఏమి లేకుండా డైరెక్ట్ గా హైకోర్టుకు వెళ్ళాలి ఏదైనా డిస్ప్యూట్ ఉంటే. కానీ నిజంగా ఎంత మందికి హైకోర్టుకు వెళ్ళి వాళ్ళ ఆస్తులకు సంబంధించిన వివాదాలు పరిష్కరించుకునేటటువంటి స్తోమత ఉందో మనం అందరం ఆలోచించాలా. దాంట్లో భాగంగానే వెళ్ళలేకపోతే 2 సంవత్సరాల లోపల కనుక అది క్లియర్ చేసుకోలేకపోతే ఆ భూమి ప్రభుత్వానికి చెందుద్దని చెప్పిన విధంగా చేసేటటువంటి పరిస్థితి. అట్లాగే ఈ వివాదాలు సృష్టించదలుచుకున్నా కూడా ఒక ప్రైవేటు సెటిల్మెంట్ లాగా టిఆర్ఓ దగ్గర చేసుకునేటటువంటి పరిస్థితి ఉంది. ఇంత దుర్మార్గమైన చట్టం తీసుకొచ్చి ప్రజల ఆస్తులు కాజేయటానికి, ప్రజల ఆస్తులు తాకట్టు పెట్టడానికి ఈ కుట్రపూరితమైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ 2023 తీసుకురావడం జరిగింది. తెలుగుదేశం పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది. ప్రజల ఆస్తుల్ని కాపాడటానికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ ముందుంటుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మూడో సంతకం ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు కింద చేస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ ఆలోచించి మీ ఆస్తుల్ని కాపాడుకోవాలంటే, మీ తాతలు తండ్రులు ఇచ్చిన ఆస్తుల్ని కాపాడుకోవాలంటే ఈ ప్రభుత్వం బారి నుంచి, అలాగే ఈ జగన్మోహన్ రెడ్డి బారి నుంచి కాపాడుకోవాలంటే 100కి 100% ఈ రాబోయేటటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి, నారా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు తెలిపి మీరు అఖండ మెజార్టీ తోటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే విధంగా సహకరించాలని కోరుతా ఉన్నాం. దాని ద్వారా మీ ఆస్తులను కాపాడుకునేటటువంటి పరిస్థితి వస్తుందని కూడా తెలియజేసుకుంటూ, ఈ రోజు దీని మీద తెలుగుదేశం పార్టీ తరఫున కుప్పం నియోజకవర్గంలో ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని కాపీని తగులబెట్టి నిరసన వ్యక్తం చేశాం. 100% రేపు మా ప్రభుత్వం జూన్ 4వ తారీఖు రిజల్ట్స్ తోటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి ఎన్డీఏ ప్రభుత్వం అనేది ఏర్పడబోతుంది. ఇక్కడ రాష్ట్రంలో, అక్కడ కేంద్రంలో ఈ యాక్ట్ ని రద్దు చేసి ప్రజలకి మళ్ళీ పాత విధానాన్ని కొనసాగిస్తామని తెలియజేస్తాం.
వాలంటీర్లు కానీ వీళ్ళందరూ కానీ ఏదైతే రహస్య బ్యాలెట్ ద్వారా ఎన్నికలు జరిగే ఎన్నికల ప్రక్రియని వాళ్ళు అపహాస్యం చేస్తూ, మీరు వేసే ఓటు మా సెల్ ఫోన్లో రికార్డ్ అయిపోతుంది, మాకు తెలిసిపోతుంది, మేము మీకున్నటువంటి లబ్ధి పెన్షన్లు కానీ బియ్యం కార్డులు కానీ లోన్స్ అన్ని కూడా రద్దు చేస్తామని బెదిరించారు. కానీ అటువంటి పరిస్థితి ఈ రోజు లేదు. ఇప్పుడు ప్రజలందరూ నిర్భయంగా స్వచ్ఛందంగా ఓటేయాలని చెప్పి తెలియజేస్తూ 2 రోజుల్లో ఎన్నికల్లో బ్రహ్మాండంగా వస్తున్నాయి. ఇప్పుడు కూడా విష ప్రచారం చేస్తున్నారు. వృద్ధులకు వికలాంగులకు ఇచ్చే పెన్షన్లు చంద్రబాబు నాయుడు ఇంటి వద్ద ఇవ్వకూడదని లెటర్ రాశాడని చెప్పి ప్రచారం చేశారు. కానీ ఈరోజు తేలిపోయింది. చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా ఈరోజు చెప్తున్నారు, 4,000 రూపాయలు పెన్షన్ ఇంటి దగ్గరకే తెచ్చి ఇస్తున్నానని చెప్తున్నాడు. ఏప్రిల్ నుంచి కూడా ఒక 1,000 రూపాయలు కలిపి జూలై నెలలో 7,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాను, ఇంటి వద్దకే ఇస్తున్నాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ కార్యక్రమాల కంటే కూడా చాలా మెరుగ్గా ఈరోజు కార్యక్రమాలు ఉన్నాయి. సూపర్ 6 కానీ ఇవన్నీ కూడా ప్రజలు దీన్ని గమనించాలని చెప్పి తెలియజేస్తూ.